జ్వాలాపురం శ్రీకాంత్ గారు చూశారు కదా, అంటే గడిచిన 1 వీక్ 10 డేస్గా ఈ బాగా రగడ జరుగుతూ ఉంది ఈ విషయంలో.
నమస్కారం
సరే, ఇప్పుడు దళిత సామాజిక వర్గంలోని రెండు ఉపకులాల నాయకులందరూ కూడా వాళ్ళ స్పందన కూడా మనం చూసాం. అంటే ఇది కేవలం మీరేదో ఒక సామాజిక వర్గం వాళ్ళే ప్రొటెస్ట్ చేశారని, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఆ జిల్లా నుంచి అందుతున్న రిపోర్ట్స్ ఆయన అభ్యర్థిత్వం పట్ల మీరేమంటారు?
సార్ నమస్కారం వాసుదేవన్ గారు. మొదటిగా మీకు మరి డిబేట్ లో పాల్గొన్న సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొదటిగా నాని గాని మరి తెలుగుదేశం నాయకుడు సత్యనారాయణ గారు కానీ మాట్లాడుతూ చాలా నిజంగా మీ ఇద్దరిని అభినందిస్తున్నాను సార్. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని బయటికి మాట్లాడారు కాబట్టి మీకు మొదటగా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో ఏదైనా కులాలు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరము కూడా మనం కలిసి దేశంలో సోదర భావంతో మెలుగుతున్నాం. ఎవరి కులము వారిది, ఎవరి మతం వారిది, ఎవరి దీని వారిది. కాకపోతే ఈ కులాన్ని ఒక ప్రత్యేకంగా బ్రాహ్మణులను అని మాట్లాడుతూ, అదేవిధంగా మన హిందువులలో హిందూయిజాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ అతను నిత్యము కూడా ఇదే పని మీద ఉంటాడు. అంటే హిందువులను తిట్టడము, దేవుళ్ళను తిట్టడము, మనము తల్లిగా భావించేటువంటి పార్వతీ అమ్మవారిని అయితేనేమి, సీతాదేవి గారిని అయితేనేమి, అతను నిత్యము కూడా ఇలాగే మాట్లాడుతుంటాడు. అదే రాముల వారిని చాలా చూసా, రాములు దేవాలయాలు గారిని, రాముల వారిని మాట్లాడడం కానీ చాలా అంత బాధాకరం. ఎందుకంటే ఎవరి మతం వారికి గొప్పది, మతంలో ఉండొచ్చు, అందరూ కూడా మనమంతా కూడా కలిసి అన్నదమ్ముల మాదిరి మనం ఉంటున్నాం. మాలలు అయితేనేమి, మాదిగలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, రాజకీయాల్లో అందరూ పైకి ఉండాల, అందరూ పైకి రావాలి కూడా, అందరూ బాగా చదువుకోవాలా, అందరూ సమాజంలో బాగా గొప్పగా ఉండాలా, అందరూ మనము ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తూ అందరూ కూడా అన్ని సామాజిక వర్గాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా విలువలు మనము కాపాడుకుంటూ మనం అందరూ కూడా ఒక స్టేజ్ లో పైకి పోయి అందరూ కూడా పిల్లలు కానీ మన ఎడ్యుకేషన్ లో కానీ అందరూ బాగా ఉండాలని మనం అందరూ కూడా అనుకుంటున్నాం. ప్రభుత్వాలు కూడా అలాగే అనుకుంటా ఉంటాయి. అంటే అన్ని వర్గాలకు వారు చేయూతనిస్తున్నారంటే అన్ని వర్గాల సామాజిక వర్గాల్లో ప్రజలు కూడా అట్టడుగున ఉన్న వారు కూడా పైకి తీసుకురావాలి, వాళ్ళందరినీ చదువులు బాగా చదువుకోవాలి, తద్వారా మన దేశము రాష్ట్రము అంతా బాగుండాలనే ఉద్దేశంతో మనం అందరూ కూడా అన్ని ప్రభుత్వాలు కూడా అలాగే మనం అంతా ప్రోత్సహిస్తుంటాయి. కానీ ఈ రాజేష్ మాత్రము బాగా ఈ హిందువుల ఆడపిల్లలను పిలుచుకొని వస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పడం, అదేవిధంగా వీరిని దుబాయ్కి తీసుకుపోయి అమ్ముతాననడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. దీన్ని మొత్తంగా పూర్తిగా హిందువులంతా ఖండిస్తున్నారు. ఇంకా కూడా దీన్ని ఎందుకంటే రాజకీయంలో విలువలున్న వారు రావాలా. ఎటువంటి ఏ సామాజిక వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా సరే ఆ విలువలను కాపాడే చూసే బాధ్యత ఈ తెలుగుదేశం కానీ, జనసేన కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, ఇంకొక పార్టీలు కానీ అందరి నాయకుల మీద ఉంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఈ పార్టీ టికెట్ ఇతనికి ఇచ్చారంటే ఇతని అర్హత ఏమి, ఇతని ఏమి చూసి ఇస్తున్నాం, మనము ప్రజలు హర్షించగలరా, ఇది మనం 10 మందికి ఆమోగ్యకరంగా ఉంటుందా, లేకపోతే వీళ్ళు సమాజంలో మనము ఎంత ఎత్తుకు తీసుకోగలడు, ఆ నియోజకవర్గంలో ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ అతను చేసిన కార్యక్రమాలు ఏమి, ఇంతకు ముందు ఇతను ఎమ్మెల్యేగా గెలిస్తే ఇతను ఏ విధంగా సమాజాన్ని మనము ముందుకు తీసుకోగలడు, సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వగలడు అనేది ఆలోచించాలి అధినేతలు. chandrababu నాయుడు గారు మరి ఎందుకు అంత సీనియర్ నేత, 45 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్నవాడు, నాకు అంత ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంతకుముందు సత్యనారాయణ గారు కూడా చాలా బాధపడ్డాడు, అంటే మాకు తెలియకుండానే ఇంత కార్యక్రమం జరిగింది, ఆయనకి ఇట్లా సీట్ ఇవ్వడం జరిగింది, ఆ సీట్ ఇవ్వడాన్ని మేము కూడా హర్షించే పరిస్థితుల్లో లేము అనేది సత్యనారాయణ గారు చాలా బాగా చెప్పారు. కాబట్టి ఇది పార్టీ అధినేతలు pawan kalyan గారు కానీ, అంత మన chandrababu నాయుడు గారు కానీ చూసి 90 మందిని ఇప్పుడు 90 సీట్లు కేటాయించారు. 90 సీట్లలో ఎవరినన్నా వద్దనుకుంటున్నారా? ఎవరు ఈ సామాజిక వర్గానికి ఇవ్వండి, మేము కూడా అతన్ని వద్దనడం చెప్పడంలే. కానీ ఈ యొక్క chandrababu నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ ఎటువంటి వారికి సీట్ ఇస్తున్నారు, వారి గుణగణాలేమి, వారు సమాజంలో ఎంతవరకు మనల్ని ముందుకు తీసుకోగలరు. ఇట్లా ఒక హిందువులను టార్గెట్ చేసి తిట్టడము, హిందూ దేవుళ్ళను టార్గెట్ చేసి తిట్టడము, ఆడపిల్లల్ని ఎత్తుకొని పోతాననడము, అటువంటి వారికి సీట్లు ఇవ్వడం వల్ల పార్టీలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాయి? ఇటువంటి పార్టీలను మళ్ళీ మనకు రేపు పొద్దున్నే ఓట్లు వేస్తారా? ఇప్పుడు ఇవ్వడము ఇవ్వకపోవడము మీ ఇష్టం. మేము మీ పార్టీ అధినేతగా మేము పలానోనికి టికెట్
సార్ మీరు ఏ పార్టీ అండి? మీరు
ఎవరు
పార్టీ పరంగా వచ్చారా, మామూలుగా మాట్లాడటానికి వచ్చారా?
అట్టకాదు, నేను చెప్పేది పార్టీల గురించి. పార్టీలు
మీరు పార్టీ పరంగా మాట్లాడటానికి వచ్చారా, మామూలుగా మాట్లాడటానికి వచ్చారా? సే ఎస్ are no.
మాట్లాడండి. అంటే అలా కాదు, ఆయన
నేను అడిగిన ప్రశ్న చెప్పండి
పార్టీ వినండి బ్రదర్, పార్టీ గురించి కాదు, అన్ని పార్టీలు కూడా మంచి ఇదున్న
లక్ష్మణరావు గారు let him speak out.
సార్, మీరు
మీకేమైనా
సాంప్రదాయం ఉన్న
హిందుత్వాన్ని
అభ్యంతరం ఉందా?
ఉండాలి
రక్షించడానికి మాట్లాడటానికి వచ్చారా, వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడానికి వచ్చారా, ఒక కామన్ మ్యాన్ గా మాట్లాడటానికి వచ్చారా?
మీకేమన్నా అభ్యంతరం ఉందా?
అసలు ఏ పర్పస్ తో మీరు మాట్లాడటానికి వచ్చారో నాకు చెప్పండి.
అది కాదు, ఆయన మాట్లాడుతున్నారు కదా, మాట్లాడుతున్నారు లక్ష్మణరావు గారు,
ఇప్పుడు నాకన్నా కాదు, కాదు పార్టీ గురించి అంటున్నావు బ్రదర్, నాకు వెనకల ఏమీ లేదు, నీకన్నా జనసేన పార్టీ తరపున వచ్చినావని చెప్పారు. నేను గుణగణాలు ఎంచి పార్టీలు అన్ని పార్టీలకు చెప్తున్నా, ఒక్కరికని చెప్పడంలే.
నేను మాట్లాడతాను నెక్స్ట్. అంటే మీరు ఏ పార్టీ నుంచి వచ్చారో తెలుసుకుంటే అందరికీ చక్కగా వివరించి చెప్దామని.
మీరు మాట్లాడండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
అట్టగా నేను ప్రభుత్వ సలహాదారుడు అంటే ఆటోమేటిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కదా.
మీరు వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా, ఓకే, మీరు మాట్లాడండి, నేను సమాధానం చెప్తా.
ఇప్పుడు మీరు జనసేన, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పార్టీలో పనిచేసే కాబట్టి నాకు సలహాదారుని పోస్ట్ ఇచ్చారు.
మీరు మాట్లాడండి, నేను సమాధానం చెప్తాను. మీరు
కానీ మనం ఏమంటున్నామంటే ఇటువంటి వారికి మనం ఎటువంటి వారికి ఇస్తున్నాం అనేది అన్ని పార్టీలు కూడా గమనించి మనకు సీటుకు మంచి సీట్లు ఇచ్చే వాళ్ళకి పోతే ఇప్పుడు 90 మందిని అనౌన్స్ చేశారు. దాంట్లో ఎవరికి ఎక్కడ కాంట్రవర్సీ లేదు. కానీ వీరు హిందువులను మాట్లాడారు, హిందూ దేవుళ్ళను మాట్లాడారు, అందుకని ప్రజల్లో బ్రాహ్మణులను మాట్లాడారు ప్రత్యేకంగా, మళ్ళీ హిందువుల మహిళలందరినీ కూడా మాట్లాడారు. ఇటువంటి వారిని మనం తీసుకు ఇచ్చేటప్పుడు కొంచెం బాగా మంచి అవగాహనతో ఉన్న వ్యక్తులకు కానీ ఇస్తే మంచి సమాజంకు మనం మంచి మెసేజ్ ఇవ్వగలం. తద్వారా వీరు ఎమ్మెల్యేలు గెలిచినా కూడా ప్రభుత్వంలో ఉండి వీరు ప్రజలను మంచి పథకాల వైపు కానీ వారికి ఏదన్నా కావాలన్నప్పుడు సహాయ సహకారాలు గారు కానీ అందరికీ ఇవ్వచ్చు అనేది మా ఉద్దేశం. అంతకన్నా మాకేమి దీంట్లో ముందు నుంచి 2 రోజుల నుంచి వారం నుంచి కూడా ఇదే జరుగుతా ఉంది కార్యక్రమం.
ప్రభుత్వ సలహాదారుడిగా మీరు 90 మందిని చంద్రబాబు నాయుడు గారు మంచి వాళ్ళనే పెట్టారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 90 మందికి గెలుస్తారని చెప్పి అనుకుంటున్నారు కదా సార్.
అన్నా సత్యమైన ఒక్క నిమిషం ఆగన్నా, నువ్వు సత్యమైన నువ్వు ఒక్క నిమిషం ఆగండి, నేను మాట్లాడతాను. ఒక్క నిమిషం మీరు ఆగితే ఆయన మాట్లాడిన తర్వాత నాకు అవకాశం వస్తే మొత్తం సమాధానం నేను చెప్తా.
ఆయన మాట్లాడియండి, ఆయన మాట్లాడండి, ఆయన
సార్ అవకాశం మీకు
ఎవరు వెర్షన్ ఏంటి అనేది
కంప్లీట్ చేయనియండి,
కాదు,
మాట్లాడతాను నేను.
ఆయన మాట్లాడియండి, ఆయన కంప్లీట్ చేయనియండి.
అందరము ఉన్నాము, అవకాశం ఇచ్చిన దానికి ఇక్కడ కూర్చున్నాం కదా.
లక్ష్మణరావు గారు, you have to have some patience.
అలాగే సార్ Vasudevan గారు మాట్లాడమని, నేను మాట్లాడమని.
ఆయన మాట్లాడియండి, ఆయన మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
కాదు బ్రదరు, మీకు కాదు, నేను మాట్లాడే అవకాశం ఇచ్చినారు, మీకు మాట్లాడేది కూడా అవకాశం ఇచ్చేది ఏముంటుంది?
రైట్
అవకాశం ఇవ్వబట్టే మనం అందరం ఇక్కడ కూర్చున్నాం. వాసుదేవన్ గారు మీ మీ అభిప్రాయాలు ఈ యొక్క దీని గురించి మాట్లాడండి అంటేనే మనందరం ఇక్కడ కూర్చున్నాం కదా, కదా, అవునా కదా? కాబట్టి హిందువులను కానీ ఎవరిని కానీ మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఒకరికొకరు మనమంతా అన్నదమ్ముల మాదిరి మనం సమాజంలో మెలుగుతున్నాం. ఒకరికొకరు సహృదయంతో ఉండాలి. ఎక్కడా కూడా ఇది రాకూడదు, కాంట్రవర్సీ రాకూడదు అనే ఉద్దేశంతోనే పార్టీలను మంచి వారిని అభ్యర్థులను ఎంపిక చేయండి అని చెప్తున్నాం. అన్ని పార్టీలకు ఇది నేను ఒక్క పార్టీ కాదు, తెలుగుదేశమే కాదు, జనసేననే కాదు, కాంగ్రెస్ అనే కాదు, ప్రతి ఒక్క పార్టీలకి ఆ నాయకులుగా ఉన్నవాళ్ళు, అధినేతలుగా ఉన్నవాళ్ళు చూసుకొని ఇవ్వాల అనేది మనందరి అభిప్రాయం.
రైట్ లక్ష్మణ్, రైట్ లక్ష్మణరావు గారు.